హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవత పారాయణము మూడవ అధ్యయనం చేయబోతున్నాను. ముందుగా మనం గణపతిని ప్రార్థించుకుందాము. ఓం ఘం గణపతియే నమః. సకల విఘ్న నివారణాయ నమస్తుభ్యం. ఏకదంతాయ నమస్తుభ్యం. శివాయ నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించుకుందాం. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి తాహీ దుర్గే నమస్తుభ్యం అమ్మ. ఇప్పుడు పారాయణము చేద్దాం. దేవీ భాగవత మహత్య ప్రసంగమునందు రాజగు సుధుమ్నుడు స్త్రీగా పరిణమించుట, శ్రీమద్దేవీ భాగవత శ్రవణ ఫలముగా అతడు శాశ్వతంగా పురుషుడై రాజ్య ప్రయోజనమును పొందుట, తదుపరి పరమపదమును చేరుకొనుట. సూతుడు నుడివెనెను, మునివరులారా, ఇప్పుడు దేవీ భాగవత మహత్యమును చెప్పబడిన రెండవ ఇతిహాసమును వినుడు. ఒకానొక నాటి విషయము. మునివరుడగు అగస్త్యుడు తన పత్ని లోపాముద్రతో కలిసి స్వామి కార్తికేయుని దగ్గరకు వెళ్ళెను. ఆ స్వామికి నమస్కరించి ఆ ప్రభువును అనేక కథలను అడిగెను. కార్తికేయుడు తీర్థములకు, వ్రతములకు, దాన మహత్యములకు సంబంధించిన అనేక కథలను వినిపించెను. ఆ ప్రభువు కాశీ, మణికర్ణిక, గంగా మొదలగు తీర్థ మహత్యములను విశదముగా వర్ణించెను. ఈ కథలను విని మునివరుడకు అగస్త్యునకు మిక్కిలి ఆనందము కలిగెను. జగత్ కళ్యాణము కొరకు పరమ తేజస్వియగు కార్తికేయునితో ఆ మునీంద్రుడు మరలా ఇట్లా అడిగెను. అగస్త్యుడు నుడివెను, తారకాసురుని సంహరించిన ప్రభు, మీరు సర్వశక్తి సంపన్నులు. ఇప్పుడు దేవీ భాగవత మహత్యమును, దాని శ్రవణ విధానమును తెలిపి నన్ను అనుగ్రహింపుడు. అందులో త్రిలోకజనని సత్యస్వరూపిణి భగవతి దుర్గాదేవి చరిత్ర గానము చేయబడినది. ఆ దేవీ భాగవత పురాణమును మించిన ఇతర పురాణము ఏదీనూ లేదు. స్వామి కార్తికేయుడు పలికెను, బ్రాహ్మణోత్తమ, ఈ దేవీ భాగవత మహత్యమును విస్తృతముగా ఎవరు వర్ణించగలరు? అయినను నేను క్లుప్తముగా నుడి నుడివెదను వినుము. ఆ దేవి నిత్య స్వరూపిణి. ఆమె విగ్రహము సచ్చిదానందమయము. ఆ జనని స్వభావము భుక్తిముక్తులను ప్రసాదించును. ఆ భగవతి జగదంబిక దేవీ భాగవతమునందు స్వయముగా విరాజమానురాలై ఉండును. అందువలన ఓ మునీంద్ర, ఈ పురాణమును దేవి యొక్క వాజ్మయీమూర్తి అని చెప్పుదురు. దీన్ని చదువుట వినుట వలన జగత్తునందు లభ్యము కానిదంటూ ఏదీ ఉండదు.
వివస్వంతుడను మనుపుత్రుడు శ్రద్ధాదేవుడు. అతనికి సంతానము లేదు. వశిష్ఠుని అంగీకారంతో అతడు పుత్రేష్టి యజ్ఞమును చేసెను. వివస్వంతుని భార్య శ్రద్ధ. ఆమె హోతను, బ్రాహ్మణోత్తమ, నా గర్భము నుండి కన్య జన్మించునట్లు ఏదో ఒక ఉపాయమును ఆలోచించుడు అని ప్రార్థించెను. అప్పుడు హోత తన మనస్సులో కన్య జన్మించుగాక అని సంకల్పించుచు హవనము చేయసాగెను. ఈ విపరీత భావమునకు ఫలముగా ఇలా అను పేరు గల కన్య ఉదయించెను. ఆ కన్యను చూచి రాజగు వివస్వంతుడు ఉదాసీనుడయ్యెను. ఆయన గురుదేవులనిట్లు అడిగెను, ఇచట మీ సంకల్పమునకు వ్యతిరేక ఫలము ఎట్లు లభించెను? రాజు మాటలను విని మునిశ్రేష్ఠుడగు వశిష్ఠుడు ధ్యానముగ్ధుడయ్యెను. అప్పుడు హోత ఈ వ్యతిక్రమణకు కారణమని ఆయనకు తెలిసెను. అప్పుడు ఇలను పురుషునిగా చేయుటకు వశిష్ఠుడు భగవంతుడగు శ్రీహరిని శరణుజొచ్చెను. ముని యొక్క తపస్సు భగవంతుని అనుగ్రహము వలన ఆ ఇల అందరూ చూచుచుండగానే పురుష రూపమున మారిపోయెను. ఆ సమయమున గురుదేవులు సంస్కారమునర్చి ఇలకు సుద్యుమ్నుడని పేరు పెట్టిరి. ఆ మునుపుతుడగు సుధుమ్నుడు విద్య యొక్క అగాధ సాగరము వోలె ప్రకాండ విద్వాంసుడయ్యెను. కొంతకాలము తర్వాత యువకుడైన సుధుమ్నుడు అశ్వారూఢుడై వేట కొరకు అడవికి వెళ్ళెను. ఒకనాటి సంగతి. దేవాది దేవుడు భగవంతుడగు శంకరుడు తన ప్రియురాలగు పార్వతితో సంతోషముగా విహారము సలుపుచుండెను. అదే సమయమున ఆ స్వామిని దర్శించు కోరికతో ఒక మునిగణము అచటికే వచ్చెను. వారిని చూసి పార్వతి సిగ్గుపడెను. భగవంతుడగు శంకరుడు పార్వతితో సరస వినోదములను సలుపుచున్నాడని సం సంయమశీలురగు మునులు తెలుసుకొనిరి. అప్పుడు వారు వెంటనే తిరిగి వైకుంఠమునకు వెళ్ళిపోయిరి. అయినప్పటికీ తన ప్రేయసి పత్నియును అగు పార్వతిని సంతోషపరచు కోరికతో భగవంతుడగు శంకరుడిట్లు శాపమొసగెను. నేటి నుండి పురుషుడెవరైనను ఈ వనమున ప్రవేశించినచో అతని ఆకారము స్త్రీగా మారిపోవును కాక. అప్పటి నుండి పురుషులెవ్వరును ఆ స్థలమునకు వెళ్ళకుండిరి. సుధుమ్నుడు ఆకస్మికముగా అచటికి వెళ్ళెను. వెళ్ళుటతోడనే ఆయన ఆకార ఆకారము స్త్రీగా మారిపోయెను. వెంటనున్న వారందరూ కూడా స్త్రీలుగా మారిపోయిరి. గుర్రము కూడా ఆడగుర్రముగా మారిపోయెను. ఇది చూసి సుందరి అయిన ఆ స్త్రీకి మిగుల ఆశ్చర్యము కలిగెను. ఇప్పుడు ఆమె ఆ అడవియందు ఇటు అటు తిరగసాగెను. ఒకానొక నాడు ఆ స్త్రీ బుధుని ఆశ్రమము దగ్గరకు వచ్చే వచ్చి చేరెను.
ఆమెను చూసి బుధుని మనసులో వికారము ఉత్పన్నమయ్యెను. అతనిలో ఆమెను పొందవలెనను కోరిక జాగృతమయ్యెను. ఆమె కూడా సోమానందున సోమానందుడనగు బుధుని పతిగా పొందు కోరికను ప్రకటించెను. అప్పుడా స్త్రీ బుధునితో సరససల్లాపములు చేయుచు అతని ఆశ్రమమునందే నివసించసాగెను. కొంతకాలము గడిచెను. అనంతరము బుధుని వలన ఆ స్త్రీ గర్భము నుండి పురూరవుడు జన్మించెను. బుధుని ఆశ్రమమునందు నివసించుచు ఆమె అనేక సంవత్సరములు గడిపెను. ఒకనాడు ఆమెకు తన పూర్వవృత్తాంతము స్మరణకు వచ్చెను. జ్ఞాపకము వచ్చుటతోడనే ఆమె మనసునందు దుఃఖమేఘములు ఆవరించెను. అచటి నుండి బయలుదేరి ఆమె వెంటనే గురుదేవుడగు వశిష్ఠుని ఆశ్రమమును చేరెను. ఆయనకు నమస్కరించి తన వృత్తాంతమునంతయు తెలిపెను. మరలా పురుషునిగా కావాలన్న తన కోరికను వెలబుచ్చి ఆ మునీంద్రుని శరణుజొచ్చెను. అన్ని విషయములను తెలుసుకొని వశిష్ఠుడు కైలాసగిరికి వెళ్ళెను. అతడు భగవంతుడగు శంకరుని ప్రశ ప్రశస్తముగా పూజించెను. ఉత్తమ భక్తితో ఆ స్వామిని ఆరాధింపసాగెను. వశిష్ఠుడు మహాదేవుని ఇట్లు స్తుతించెను. భగవన్, మీరు కళ్యాణ స్వరూపులు, శుభమును చేకూర్చువారు, జటలను ధరించెదరు. పార్వతీదేవి మీ అర్ధాంగిని, చంద్రుడు మీ లలాట శోభను ఇనుమడింపచేయును. మీకు పదే పదే నేను నమస్కరించుచున్నాను. సుఖమును ప్రసాదించు కైలాసవాసివి భగవంతుడవు అగు ఓ శంకరా, నీకు నమస్కారము. నీవు భక్తులకు భుక్తిని ముక్తిని ప్రసాదించు భగవంతుడవగు నీలకంఠుడవు, కళ్యాణమయ విగ్రహుడవు. శరణాగతుల భయమును తొలగించుట మీ సహజ స్వభావము. మీరు వృషభవాహనులు, శరణమొసగుటలో మిగుల నేర్పరులు. అట్టి పరమప్రభువులగు శివునకు నేను నమస్కరించెదను. సృష్టి స్థితి సంహారముల సమయమున బ్రహ్మ విష్ణు రుద్ర రూపములను ధరించుచుందువు. మీరు వరములొసగుటకు తత్పరులై ఉందురు. అట్టి దేవాది దేవుడు త్రిపురాంతకుడు భగవంతుడగు శంకరునకు నమస్కారము. యజ్ఞమును చేయు వారికి యజ్ఞఫలము నొసగు యజ్ఞస్వరూపుడవు. అట్టి భగవంతుడగు శంకరునకు పదే పదే నమస్కరించెదను. సూర్యుని చంద్రుని అగ్నిని నీ మూడు నేత్రములుగా స్థాపించుకొనిన గంగాధరుడవు భగవంతుడగు శంకరా, నీకు నమస్కారము. ఇట్టు వశిష్ఠుడు స్తుతించగా భగవంతుడగు శంకరుడు మిక్కిలి ప్రసన్నుడై వెంటనే ప్రకటమయ్యెను. ఆ స్వామి నందీశ్వరుని అధిరోహించి ఉండెను. ఆ ప్రభువు వెంట జగజ్జనని పార్వతి విరాజమానురాలై ఉండెను. శంకరుని దివ్య రూపము కోటాను కోట్ల సూర్యులతో సమానముగా వెలుగొందుచుండెను.
వెండికొండ వలె ఆ స్వామి స్వచ్ఛమైన కాంతి కలిగి ఉండెను. మూడు నేత్రములుండెను. లలాటము చంద్రునితో శోభితమై ఉండెను. ఆ స్వామి అత్యంత ప్రసన్నుడై శరణుజొచ్చిన మునివరుడగు వశిష్ఠునితో పలుకనారంభించెను. భగవంతుడగు శంకరుడు నుడివెను, విప్రవర, నీ మనసులోనున్న కోరికను కోరికకి అనుగుణముగా వరమడుగుము. భగవంతుడిట్లు పలకగా వశిష్ఠుడు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లి ఇలా పురుషుడుగా పరిణమించవలనని ప్రార్థించెను. అప్పుడు ప్రసన్నుడై భగవంతుడగు శంకరుడు మునివరునితో నుడివెను, ఇతడు ఒక నెల పురుషునిగా ఒక నెల స్త్రీగా ఉండునని పలికెను. ఇట్లు శంకరునితో వరము పొంది వశిష్ఠుడు జగజ్జనని భగవతియగు పార్వతికి ప్రణమిల్లెను. ఆ దేవి వరములొసగుటకు సదా ఉత్సాహవంతురాలై ఉండెను. కోట్ల కొలది చంద్రులతో సమానమైన సౌందర్య కాంతులతో శోభిల్లుచుండెను. ఆమె ముఖమండలము చిరునగవులతో నిండి ఉండెను. ఇలా శాశ్వతంగా పురుషుడై ఉండవలెనను కోరికతో మునీంద్రుడు పార్వతీదేవిని భక్తితో పూజించి ఆ దేవుని స్తుతింపసాగెను. భక్తులను కృపాచూచెడి దేవేశ్వరి మీకు జయముగాక. సమస్త దేవతల చేత చక్కగా పూజింపబడు దేవి మీకు జయమగుగాక. అనంత గుణములకు ఆశ్రయమొసగు దేవి మీకు జయమగు కాక. శరణాగతులను అనుగ్రహించు దేవేశ్వరి మీకు పదే పదే నమస్కారము. దుఃఖములను తొలగించుదానువు, దుష్టులకు దైత్యులను సంహరించు భగవతి దుర్గా మీకు జయమగు కాక. భక్తి చేత ప్రసన్నురాలై దర్శనమొసగడి జగదంబ మీకు ప్రణామము. మహామాయ మీ చరణ కమలములు సంసార రూప సముద్రమును దాటుటకు నౌకయగును. ధర్మ అర్థ కామ మోక్షమును ప్రసాదించు దేవేశ్వరి ప్రసన్నురాలవు కమ్ము. దేవీ మిమ్ము స్తుతింప సమ సామర్థ్యమెవరికి కలదు? నేను కేవలము మీకు నమస్కరించుచున్నాను. భగవంతురాలగు దుర్గాదేవి సాక్షాత్తు నారాయణీయనే. వశిష్ఠుడిట్లు భక్తితో స్తుతించగా ఆమె వెంటనే ప్రసన్నురాలయ్యెను. తదనంతరము శరణాగతుల దుఃఖములను దూరమున మొనరించు ఆ మహాదేవి మునితో ఇట్లు పలికెను, నీవు సుధుమ్నుని ఇంటికి వెళ్ళి భక్తిభావంతో నన్ను ఆరాధింపుము. ద్విజవర, నీవు సంతోషముతో తొమ్మిది దినములు సుధుమ్నునకు శ్రీమద్దేవి భాగవతమును విని వినిపింపుము. ఆ పురాణము నాకు అత్యంత ప్రియమైనది. అది వినటతో అదే క్షణమున అతడు శాశ్వతంగా పురుషుడగును. ఇట్లు తెలిపి భగవంతుడగు శంకరుడు పార్వతీదేవియును అదృశ్యులైరి. అప్పుడు వశిష్ఠుడు ఆ దిశకు ప్రణమిల్లి తన ఆశ్రమునకు వెళ్ళిపోయెను.
ఆయన సుధుమ్నుని పిలిపించెను. దేవిని ఆరాధించు విషయమును వినిపించెను. అశ్వీయుజ మాస శుక్లపక్షమునందు నవరాత్ర విధానమును పాటించుచు ముని భగవతి జగదంబికను పూజించెను. రాజుకు సుధుమ్నునకు శ్రీమద్దేవి భాగవత పురాణమును వినిపించనారంభించెను. రాజు కూడా ఆ అమృతమయమగు కథను భక్తిభావంతో వినుటయందు సంలగ్నుడయ్యెను. కథ సమాప్తమగుట తోడనే ఆయన గురువునకు ప్రణామమునరించి పూజించి శాశ్వతంగా పురుషుడయ్యెను. అప్పుడు మునివరుడగు వశిష్ఠుడు సుధుమ్నుని రాజ్యమునకు పట్టాభిషిక్తుని చేసెను. సుధుమ్నుడు ప్రజలకు సుఖమును కలిగించుచు భూమండలమును పరిపాలింపసాగెను. ఆయన రకరకములగు యజ్ఞములు చేయుచు అధికముగా దక్షిణలొసగి దేవిని పూజించెను. తదుపరి కుమారులకు రాజ్యమునొసగి స్వయముగా భగవంతురాలగు పార్వతీదేవి పరమధామమును చేరుకొనెను. విప్రులారా, నేను విశదముగా ఈ ఇతిహాసమును చెప్పితిని. మానవుడు పరమ అమృత రూపమగు ఈ ప్రసంగమును ప్రేమతో చదివినను వినినను ప్రపంచమునందు ఆ దేవి అనుగ్రహము వలన అతని సకల కోరికలు నెరవేరును. చివరకు ఆ తల్లి పరమధామమునకు చేరుకొనెను. రె మూడవ అధ్యయనం సమాప్తం అండి. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని దేవి భాగవత కథల కథల కోసం నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.